నా పేరు కుమార్ అండి. మాది సత్తుపల్లి అండి. మేడం గారి ఇంటి పక్కనే ఉంటామండి మేము కూడా. కానీ మేము 15 సంవత్సరాలు బట్టి ఆయాసం దగ్గుతో ఇబ్బంది పడుతున్నాండి నేను. ఏంటి కుమారి అలా ఉన్నావని అడిగితే ఒకరోజు ఇటు సంగతమ్మ 15 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నా, మా శీతాకాలం వస్తే నేను బాగా ఇబ్బంది పడుతున్నా అని చెప్పానమ్మా. మా ఇంట్లో మందు ఆకుందమ్మా నవ్వుతామని అడిగారు. ఏం మందు ఆకమ్మా అది?
అడ్డసరం.
అడ్డసారం ఆకుందమ్మా నవ్వులు రోజుకు ఒక ఆకు అంటే 15 సంవత్సరాల మాట తగ్గింది, ఈ ఆకు నవ్వులుతే తగ్గిద్దా మేడం గారిని నవ్వుకున్నామండి కాసేపు. సర్లేండి మేడం గారు మీ మాట ఎందుకు తీసేయాలని నేను 2 రోజులు నవ్వులానండి. ఆ నుంచి కొద్దిగా నాకు తేడా అనిపించిందండి. బాగా ఆయాసం తగ్గిందండి నాకు. ఆ నుంచి ఇక రోజుకు ఒక ఆకు నవ్వుతున్నాను, 3 నెలలు బట్టి నవ్వులుతున్నాండి. నాకు శుభ్రంగా తగ్గిపోయిందండి. ప్రశాంతంగా ఉన్నాను. ఇప్పుడు దగ్గు రావట్లేదు, ఆయాసం రావట్లేదండి.
శీతాకాలం బాగుందా?
శీతాకాలం బాగుందండి.
ఈ సంవత్సరం శీతాకాలం బాగుంది.
బాగుంది.
ఓకే, 15 సంవత్సరాల తర్వాత.
అవునా? అవును.
Okay, thank you. ఆకులు అన్నీ మీరు ఈజీగా తీసేయకండి. మొక్కలు చాలా విలువైనవి కాబట్టి మొక్కలు మనకు ఎంతో మేలు చేస్తాయి కాబట్టి ఈ మొక్కలు సంరక్షించండి, మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.
నమస్తే.